సామాన్యమైన ప్రజలకి, అసలు ఎటువంటి అవగాహన లేని వాళ్ళకి కొన్ని లక్షణాలన్నా కనిపించడం జరుగుతుంది. సెల్ఫ్గా మనం తెలుసుకోవాలి అంటే ఒక డాక్టర్ని సంప్రదించే ముందు కొన్ని లక్షణాలు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి అంటారు?
Cervical Cancer కదమ్మా, సర్వైకల్ క్యాన్సర్లో 90% సర్వైకల్ క్యాన్సర్స్ HPV virus ద్వారా, that 16 and 18 స్పెసిఫిక్గా కాజిటివ్ ఏజెంట్స్ అని scientific based, evidence based researchers ద్వారా కన్ఫర్మ్ అయిన విషయం.
ఓకే.
అయితే మన ఇండియాలో మనం చూస్తున్న క్యాన్సర్స్లో దాదాపుగా 16 and 18 HPV virus ఏజెంట్స్ని డిటెక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ క్యాన్సర్ అనేది నేను ఇందాక చెప్పినట్టు చాలా గ్రాడ్యువల్గా, వైరస్ సోకగానే ఏం రాకుండా గ్రాడ్యువల్గా వస్తుంది కాబట్టి ప్రీ క్యాన్సరస్, ఇది సర్వైకల్ క్యాన్సర్కి ఒక దీనికి స్టేజ్ ఉందమ్మా. క్యాన్సర్కి ముందు స్టేజ్ కూడా ఉంది దీనికి, ప్రీ క్యాన్సరస్ కండిషన్. ఈ ప్రీ క్యాన్సరస్ కండిషన్లో పెద్దగా సైన్స్ అండ్ సిమ్టమ్స్ రావు. అయితే ప్రీ క్యాన్సరస్ కండిషన్లోనే మనం క్యాచ్ చేయగలిగితే ట్రీట్మెంట్ చాలా వరకు క్యాన్సర్గా మారకుండా ఈజీగా ట్రీట్ చేయొచ్చు. That's why I been explaining you pre cancerous condition గురించి అనమాట.
Right right.
అయితే ఒకసారి క్యాన్సర్గా మారితే వాళ్లకు మరి కార్సినమా ఇన్సిటు అనేది అండి, అది ఒక ఇనీషియల్ జీరో స్టేజ్ అనమాట.
ఓకే.
కార్సినమా ఇన్సిటు ఉంటే వాళ్లకు వైట్ డిశ్చార్జ్ అనేది, అబ్నార్మల్ వైట్ డిశ్చార్జ్ అంటే వైట్ డిశ్చార్జెస్లో కూడా physiological white discharge, pathological white discharges ఉంటాయి.
Okay.
అన్ని వైట్ డిశ్చార్జెస్ డిసీజ్తో కూడినవి కాదు.
Okay.
So before menstruation, just after menstruation and during ovulation వచ్చే వైట్ డిశ్చార్జ్ దురద, దుర్వాసనతో కూడిన వైట్ డిశ్చార్జ్ కాదు, అది physiological white discharge.
Okay.
Pathological white discharge ఏంటంటే దురదతోటి, దుర్వాసనతోటి కూడిన ఉంటుంది. చాలా మటుకు క్యాన్సర్కి అంటే వైట్ డిశ్చార్జ్ కనపడిన ప్రతి స్త్రీకి క్యాన్సర్ ఉందని కాదు. అది ఫంగల్ ఇన్ఫెక్షన్ తోటి కావచ్చు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్తో కావచ్చు. అయితే వైట్ డిశ్చార్జ్ రిపీటెడ్గా వస్తూ యాంటీ ఫంగల్స్ వాడినా, యాంటీ బ్యాక్టీరియల్స్, యాంటీబయాటిక్స్ వాడినా సరే తగ్గకుండా ఉంటే అది ఒక indication this is an abnormal white discharge అని. అండ్ ఈ వైట్ డిశ్చార్జ్లో, క్యాన్సర్తో కూడిన వైట్ డిశ్చార్జ్లో ఫౌల్ స్మెల్ ఉంటుంది. ఫౌల్ స్మెల్ ఉంటుంది. అయితే మనము కొంచెం దూరంలో ఉండి కూడా, అంటే ఫ్యామిలీ మెంబర్స్ మనకు తెలిసిపోతుంది, అర్థమైపోతుంది.
తెలుస్తుంది.
ఎందుకంటే ఒక ఏజ్కి వచ్చిన వాళ్ళు, దాదాపు మెనపాజ్లో ఉన్న వాళ్ళు, వాళ్ళు వైట్ డిశ్చార్జ్ గురించి పెద్దగా పిల్లలతో డిస్క్లోజ్ చేసుకోరు.
అవును.
కానీ వాళ్ళ దగ్గర ఏదైనా ఫౌల్ స్మెల్ వచ్చి మనం అడిగితే అలా వాళ్ళు చూపించుకోవడానికి కూడా బిడియపడతారు, ఈ వయసులో ఏంటిలే అన్నట్టు.
అవును అవును.
సో అలాంటి వాళ్ళను మనం గమనించి తీసుకోవాలి. ఎందుకంటే this is a definite indication, foul smelling white discharge అనేది. ఇంకోటి ఏంటంటే the most and commonest symptom is post coital bleed అంటారు. పోస్ట్ కాయిటల్ బ్లీడ్ అంటే భార్యాభర్త కలిసిన తర్వాత స్పాటింగ్ అనేది, బ్లీడింగ్ అనేది కంపల్సరీగా కనిపిస్తుంది. ఏదైనా గ్రోత్ ఉన్నా కానీ సర్వీక్స్లో, అంటే పూర్తి స్థాయి క్యాన్సర్గా మారిన తర్వాత కాలీఫ్లవర్ లైక్ గ్రోత్స్ అంటారు. అలాంటి గ్రోత్ ఉన్న సర్వీక్స్ అప్పుడు ఈ ఇంటర్ కోర్స్ తర్వాత స్పాటింగ్ కానీ బ్లీడింగ్ కానీ కనిపించడం చాలా సహజం అన్నమాట.
ఓకే.
అలాంటివి అది అబ్నార్మలే కదా, ఆఫ్టర్ క్వాయిటస్ బ్లీడ్ కనిపించదు. సో అలాంటి వాళ్ళు కంపల్సరీగా ఇవాల్యుయేషన్కి డాక్టర్ని సంప్రదించాలి, Gynaecologist ని.
ఓకే.
ఆ తర్వాత కొంతమందికి పొత్తి కడుపులో నొప్పి వచ్చి చేస్తూ ఉంటుంది. క్యాన్సర్ కొంచెం ఎక్కువగా స్ప్రెడ్ అయిన కింద భాగం హెవీగా ఉండడం, పొత్తి కడుపులో స్ప్రెడ్ అయితే పెల్విస్లో స్ప్రెడ్ అయిన కారణంగా పొత్తి కడుపులో పెయిన్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ క్యాన్సర్ బ్యాక్ సైడ్ రెక్టమ్ వైపు అలా స్ప్రెడ్ అయ్యి, కాలన్ వైపు అలా స్ప్రెడ్ అయి ఉంటే పెల్విక్ ఏరియాలో వెనకాల బ్యాక్ ఏక్ వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడ్, సైకిల్ టు సైకిల్కి మధ్యలో కూడా బ్లీడింగ్. అంటే ప్రతి ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడ్ క్యాన్సర్ కాదు, అది కూడా దాన్ని కూడా ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడ్ అనగానే క్యాన్సర్ అని భయపడాల్సిన అవసరం లేదు. దాన్ని కూడా ఇవాల్యుయేట్ చేయించుకుని చూస్తే మనకి అర్థమవుతుంది అనమాట. ఇది క్యాన్సర్కి అంటే క్యాన్సర్కి అదొక సిమ్టమ్.
ఇండికేషన్.
సో మెయిన్గా పోస్ట్ కాయిటల్ బ్లీడ్ ఒకటి, వైట్ డిశ్చార్జ్లో ఫాల్ స్మెల్లింగ్ ఒకటి, అండ్ బ్యాక్ ఏక్ అండ్ పొత్తి కడుపులో పెయిన్.
రైట్.
ప్రతి బ్యాక్ ఏక్ క్యాన్సర్ సర్విక్స్ కాదు కదా.
క్యాన్సర్ కాదు. రైట్. అవును.
సో వేరేవన్నీ ఇవాల్యుయేట్ చేసుకున్నాక కంపల్సరీగా మనకి అర్థమైపోతుంది.
సో
ఇప్పుడైతే పెట్ స్కాన్ అని, ఎంఆర్ఐ, సిటీ స్కాన్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఈజీగా ఇవాల్యుయేట్ చేయించుకోవచ్చు. కాకపోతే నెగ్లెక్ట్ చేయకుండా సంప్రదించడం ముఖ్యం.
ఓకే.